హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ ఏ బ్రేక్ఫాస్ట్ రెసిపీకైనా చాలా టేస్టీగా ఉండే పచ్చడిని అయితే చూపిస్తున్నానండి. ఈ పచ్చడి ఇడ్లీ, వడ, దోశ ఇలా దేంట్లోనైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ పద్ధతిలో చేసి చూడండి, మీకు నిజంగా చాలా నచ్చుతుంది. లొట్టలేసుకుంటూ తింటారనమాట. ఈ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ముందుగా వీడియోనైతే లైక్ చేయండి, ఖచ్చితంగా మీకైతే నచ్చుతుంది. ముందు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని నేను 5 నుంచి 6 పచ్చిమిరపకాయలను తీసుకున్నానండి. వాటిని ఖచ్చితంగా 2 ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వాటితో పాటుగా ఒక సగం కొబ్బరి ముక్కని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. నేను కొబ్బరి పైన పొట్టు అలాగే ఉంచానమాట. మీకు ఒకవేళ అలా నచ్చకపోతే పైన ఉన్న పొట్టుని తీసేసి లోపల ఉన్న వైట్ పార్టీని మాత్రం కూడా అలా కూడా వేసేసుకోవచ్చు. నాకైతే ఇలాగే నచ్చుతుంది, అందుకని నేనైతే వేసుకున్నాను. మీరు కూడా ఒక్కసారి వేసుకోండి. తర్వాత ఇవన్నీ ఫ్రై చేసి దీన్ని చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండర్ పాత్రలోకి మార్చేసుకోవాలండి. వాటితో పాటుగా ఒక 8 కాజు నట్స్ని, అలాగే ఒక 2 స్పూన్ల మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న పల్లీలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చక్కెరని కూడా వేసుకోవాలండి. చక్కెర వేసుకోవడం వల్ల నిజంగా దీని టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది చింతపండు వేసుకుంటారు, నేనైతే చింతపండు స్కిప్ చేశాను. మీరు ఒక్కసారి ఇలానైతే ట్రై చేయండి, చింతపండు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. వీటితో పాటుగా ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని అన్నిటినీ మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. వాటర్ వేస్తూ మెత్తగా చేసుకున్న వాటిని ఒక గిన్నెలో వేసుకుని ఇప్పుడు దీనికి తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మిరపకాయలు, అదే ఆయిల్ మిగిలిపోతుందనమాట. దాంట్లోకే కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు, ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుంటున్నానండి. ఇక్కడ మీరు మినప్పప్పు కానీ శనగపప్పు కానీ ఇలా దేన్నైనా పోపుగా యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో పెద్దగా తినరు, అందుకని నేను వాటిని అయితే స్కిప్ చేసేసాను. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత దీంట్లో కాస్త పసుపు కూడా యాడ్ చేసేసుకొని అది కూడా కాస్త వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనము ముందుగా గ్రైండ్ చేసి ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాం కదా పచ్చడిని, ఆ పచ్చడిని ఈ పోపుని రెండింటినీ కలిపేసి ఇలా వేడి వేడిగా దోశలు కానీ ఇడ్లీలు కానీ చేసేసుకొని తింటే నిజంగా చాలా బాగుంటుంది. కాజు వేసాం కాబట్టి అది పిల్లలకు కూడా మంచి ఎనర్జీని ఇస్తుంది. ఇందులో వేసిన ప్రతి పదార్థం కూడా పిల్లలకి హెల్త్కి చాలా మంచిది. ఒక్కసారి ఈ పద్ధతిలో చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ వాళ్ళందరికీ షేర్ చేసి మీ సపోర్ట్ని నాకు అందించండి. Thanks for watching. Please subscribe.